ugadi, ugadi అంటే యుగం యొక్క ఆరంభం అని చెప్పడం జరిగిందనమాట. ఈ ఉగాది నాడు ఏ దేవతను పూజించాలి అనేది చాలామందికి సందిగ్ధం ఉంటుంది. అందుకే మనకి నారాయణ సూక్తంలో చెప్పబడడం జరిగింది. ఓం అధనిత్యో నారాయణ కాలశ్చ నారాయణ దిశశ్చ నారాయణ ఊర్ధ్వశ్చ నారాయణ అధశ్చ నారాయణ అంతర్బహిశ్చ నారాయణ నారాయణ ఏ వేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం నిష్కలో నిరంజనో నిర్వికల్పో నిరాఖ్యాత శుద్ధో దేవ ఏకో నారాయణ అని ఋగ్వేదం చెప్పింది. అంటే ఋగ్వేద ప్రకారం కాలశ్చ నారాయణ, కాలస్వరూపం నారాయణుడే. అలాగే యజుర్వేద ప్రకారం కాలస్వరూపం శివుడు. కాబట్టి ఈ యొక్క ఉగాది నాడు శివకేశవులు ఇద్దరినీ పూజించాలి. వాళ్ళిద్దరినీ పూజించి నింబ ప్రసాదము అంటే ఆరు రుచులతో కలిసి ఉంటుంది. మన అందరికీ తెలుసు. మామిడికాయ ముక్కలు వేస్తారు, చిన్న వేప ఆకును వేస్తారు, వేప పువ్వును వేస్తారు, అలాగే మనందరికీ తెలుసు బెల్లం ముక్క వేస్తారు. ఈ అరిసె అందులో ఉన్నటువంటి చింతపండు ఇవన్నీ వేయడం వల్ల అంటే పులుపు, తీపి, కారం, వగరు, మన జీవితం కూడా అలాగే ఉంటుందన్నమాట. ఈ అన్నీ ఉంటాయి. అంటే మనిషి జీవితం అనేది ఒక్క మాటలో చెప్పుకోవాలంటే ఇంగ్లీష్ వర్డ్లో human life is nothing but difficulties in life అని అన్నారు. అంటే ఎప్పుడు కూడా రెండు సమస్యల మధ్యలో ఉన్నదే జీవితం. ఎప్పుడు కూడా మనిషి, ప్రతి మనిషి అనుకుంటూ ఉంటాడు, అబ్బా ఈ సమస్య తీరిపోతే చాలు, రేపు నుంచి నాకు ఏముండదు, రేపు కొత్త సమస్య వస్తుంది. ఆ విషయం వాడికి తెలీదు, ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే జీవితం అంటేనే అంతే, మనిషి అంటేనే కష్టాలు. కానీ ఈ సమస్యకి ఈ సమస్యకి మధ్యలో ఉండే చిన్న గ్యాప్ ఉంటుంది చూసారా, దాన్నే మనం సుఖం అంటాం. అనుభవించే ఆనందమే సుఖం. ప్రతి మనిషి ఇదే కావాలని కోరుకుంటాడు. కానీ వాడి జీవితం ఈ ముందు దాంతో నిండి ఉంటుంది. ఈ యొక్క మధ్యలో దానికోసం తాపత్రయపడుతూ ఉంటాడు తప్ప అసలైన దాని మూలాన్ని వదిలేస్తాడు. ఏ మనిషి అయితే తన యొక్క మోటివ్ని అర్థం చేసుకుని గట్టిగా అంటే స్ట్రాంగ్గా నిలబడతాడో, ఏ కష్టం వచ్చినా పర్వాలేదు నేను రెడీ అనుకుంటాడో, అటువంటి వాడే గెలుపు సాధిస్తాడనమాట. ఎందుకంటే మనిషి జీవితం ఇప్పుడే చెప్పాను, డిఫికల్టీస్ అంటే ఖచ్చితంగా కష్టాలు వస్తూ ఉంటాయి. వాటిని తట్టుకుని మనం ముందుకు వెళ్ళాలి. ఈ కష్టం తీరిపోయింది కదా అని ఇక్కడితో అయిపో జీవితం, ఇంకో కష్టం వస్తుందని మనం ప్రిపేర్ అయి ఉండాలి. అలా ప్రిపేర్ అయి ఉండడం ఆ ఉద్దేశం, ఆ పచ్చడి యొక్క ఉద్దేశం కూడా అదే. అందుకే మనం నింబ ప్రసాదం అని చెప్తారు. అందుకే ugadi pachadi అందరినీ తినమని చెప్తారు. అందులో ఉన్నటువంటి రుచులు ఎలా అయితే ఉంటాయో ఓసారి మన జీవితంలో కూడా ఓసారి వగరు వస్తుంది, ఓసారి కారం వస్తుంది, ఓసారి తీపి వస్తుంది. అన్నిటిని అనుభవించడమే మన జీవితం. అందుకే ugadi pachadi ప్రతి వాళ్ళు తీసుకోమని చెప్తారు. ఉగాది నాడు పంచాంగ శ్రవణం వినమని చెప్తారు. ఉగాది నాడు ఒక దేవాలయానికి వెళ్ళి దండం పెట్టుకోమని, స్నానం చేసి శుభ్రంగా శుచి నిశ్చల భక్తితో దేవాది దేవా అని చెప్పి స్వామివారిని మంచి బట్టలు వేసుకుని పద్ధతిగా బొట్టు పెట్టుకుని చక్కగా స్వామివారి దర్శనం చేసుకుని నిమ్మ ప్రసాదం తీసుకుంటే ఆ యొక్క సంవత్సరం అంతా కూడా నీకు బాగుంటుంది, శుభం కలుగుతుందని చెప్పి శాస్త్రం చెప్పింది అనమాట.